Konaseema జిల్లా ఐ పోలవరం ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం అధ్యక్షులుగా కాకర్లపూడి రాయపరాజు ప్రమాణ స్వీకారం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ఐ పోలవరం ఎంపీడీఓ కార్యాలయం వద్ద మండల టీడీపీ సీనియర్ నాయకులు సాగిరాజు సూరిబాబురాజు అధ్యక్షతన జరిగిన సభలో సహకార సంఘం అధ్యక్షులుగా కాకర్లపూడి రాయపరాజు, డైరెక్టర్లుగా మద్దిరెడ్డి కుమార్, చోడిశెట్టి వీరబాబు త్రిసభ్య కమిటీతో ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు సారథ్యంలో ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజుతో పాటు ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల MLC Perabathula Rajasekhar, DCCB chairman Tummala Babu, Chelli Vivekananda, Nagedi Nageswararao, Moka Ananda సాగర్లు పాల్గొని కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు, వివిధ గ్రామాల ప్రజాప్రతినిధులు, అధికారులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
విందు ఆరగించి వెళ్ళవలసిందిగా కోరుచున్నాము. విందు ఏర్పాటు చేస్తున్నారు కానీ అందరూ విందు ఆరగించి వెళ్ళవలసిందిగా కోరుచున్నాము.
ఇప్పుడు మన కాకర్లపూడి దుస్సాలువాలతో అలాగే పుష్పాలంకరణతో సన్మాన కార్యక్రమం చేయబడుతుంది.
ఓకే అండి, ఓకే అండి.
చెప్పడం జరిగింది. ఈ సొసైటీలు అన్నది మా నియోజకవర్గంలో 25 సొసైటీలు ఉంటే మరి కూటమి ధర్మాన్ని కాపాడుకుంటూ అన్ని సామాజిక వర్గాలని మరి మూడు పార్టీలని కూడా కవర్ చేసుకుంటూ ఒక చురుకైన వ్యక్తుల్ని ఈ సొసైటీ వ్యవస్థను మరింత బలోపేతం చేసి రైతులకు అందుబాటులో ఉండే వ్యక్తుల్ని సొసైటీ అధ్యక్షులుగా చేసి మరి మీ బ్యాంక్ అప్ చెప్పాం. మరి చైర్మన్ గారు కూడా ఆయన Kakinada urban development authority chairman ఇచ్చారు ఆయన ముందు. తర్వాత ఈ సహకార సంఘం మన బ్యాంకు చాలా గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల సుమారు 200-300 కోట్లు లాసులోకి వెళ్ళిపోయింది. దీనికి సరైన వ్యక్తి తీసుకొచ్చి మనం బ్యాంకును మెయింటైన్ చేయాలన్న ఉద్దేశంతో మన కూటమి ప్రభుత్వం, ఎందుకంటే తుమ్మల బాబు గారు సుమారు 20 సంవత్సరాలు సొసైటీ అధ్యక్షులుగా పనిచేశారు. ఈ సహకార సంఘం మీద పూర్తిగా పట్టుంది. ఆయన మాట్లాడిన విధానం మీ అందరూ కూడా చూశారు కాబట్టి తప్పనిసరిగా ఈ కూటమి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావడానికి ఈ 2 సంవత్సరాల్లోనే తప్పనిసరిగా లాభాల్లోకి తీసుకొస్తారు. అదేవిధంగా మా నియోజకవర్గంలో ఉన్న సహకార సంఘాలన్నీ అన్నింటికి కూడా పూర్తిగా అండగా మా సోదరులు ఉంటారు కాబట్టి ఈ సహకార సంఘాన్ని మీ రైతులందరికీ కూడా అనుసంధానం చేసి రైతులకు కావాల్సిన ఎరువులు కానీ మరి సబ్సిడీ మీకు లోన్స్ కానీ అన్నీ కూడా పెద్ద ఎత్తున గోల్డ్ లోన్స్ కానీ ఈ సహకార సంఘాన్ని ఏదైతే సేవ చేయగలరో అన్నీ కూడా తప్పకుండా మేమందరం కూడా ఈ రైతులకు అందుబాటులో తీసుకురావడానికి ఈ సంఘ సభ్యులందరూ కూడా కృషి చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, మరి ప్రధానంగా మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చి అన్నీ కూడా పెద్దలు చెప్పారు. మరి ఏదైతే రైతాంగం ఉన్నారో రైతాంగానికి మన ప్రభుత్వం వచ్చిన వెంటనే నీటి సంఘాలు ఏర్పాటు చేసుకుని రైతులందరికీ కూడా అందుబాటులో ఉండే నీటి సంఘ సభ్యులు చివరి వరకు కూడా నీరు అందించి మంచి పంట పండించుకుని మంచి ధాన్యం కొనుగోలు కూడా మరి కేవలం 24 గంటల్లోనే రైతు ఖాతాలో జమ చేసింది మన ప్రభుత్వం.